మహాగణపతయే నమః. మహాసరస్వత్యే నమః. శివాయ గురవే నమః. ఎవరికైతే దృష్టిదోషం తగులుతుందో లేదా నరపీడ ఉంటుందో వారు ఇంట్లో ఉండేటువంటి నల్లావాలు కానీ తెల్లావాలు కానీ తీసుకుని పెద్దవారైతే వారి పైనుంచి 3 సార్లు కానీ 5 సార్లు కానీ 7 సార్లు కానీ దిష్టి తీసుకుని ముందు క్లాక్ వైజ్గా తర్వాత యాంటీ క్లాక్ వైజ్గా తీసి వాటిని బిల్డింగ్ పైకి తీసుకువెళ్ళి, అంటే మీరుండేటువంటి స్థలంలో పక్షులు ఎక్కడైతే వస్తాయో అక్కడ వాటికి పక్షులకు ఆహారంగా వేస్తే మీకుండేటువంటి నరదృష్టి, నరపీడలు, నరఘోషలు తొలగుతాయి. ఇదే కనుక పిల్లలకు ఉంటే కనుక పెద్దవారు చేసి ఎవరైతే దిష్టి తీసుకుంటారో వారు పిల్లలకి దిష్టి తీసుకున్నటువంటి పెద్దవాళ్ళు కూడా కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని ఇంట్లోకి వెళ్ళి మీ ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. శుభం. మీ Bhava Mantra.